అందరికీ నమస్కారం. ఈ యాసంగి సీజన్లో ధాన్యానికి సంబంధించి రామాయంపేట మండల వ్యాప్తంగా ఒకటి పిఎస్సిఎస్ కోనాపూర్, పన్నెండు సెంటర్లు పిఎస్సిఎస్ రామాయంపేట తరఫున, అదేవిధంగా ఐదు సెంటర్లు ఐకేపీ ఆధ్వర్యంలో మనకు రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు వెయ్యి ముప్పై మూడు మంది రైతులకు సంబంధించి దాదాపుగా ముప్పై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది క్వింటాళ్ల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. మరింత సెంటర్ వాళ్లకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేసి రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా కొనుగోలు సెంటర్లందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కనీస నాణ్యత ప్రమాణాలు పాటించినప్పుడే రైతు ప్రకటి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర అందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు తమ ధాన్యాన్ని శుభ్రపరిచి సెంటర్లకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. తేమ శాతాన్ని చూసి ఒకవేళ తేమ శాతం నిబంధనలకు మేరకు లోబడి ఉన్నట్టయితే వెంటనే కొనుగోలు ప్రక్రియ ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా సెంటర్లలో అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా ఆదేశించాలి జరుగుతుంది. మొత్తం సన్నధాన్యానికి బోనస్ అందజేసిన నేపథ్యంలో ఎవరైనా రైతులు తమ పండించినటువంటి సన్నధాన్యాన్ని తీసుకొచ్చినట్టయితే వ్యవసాయ విస్తరణాధికారి వాటి లెంత్ బ్రెడ్త్ రేషియో చూసి ఒకవేళ నిబంధనల మేరకు ఉన్నట్టయితే వారికి బోనస్ అందించడం జరుగుతుంది.